Hi lovely people, welcome back to my channel MadhuMashup WithHubby. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగున్నారా అనేసి ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను.
Venkatagiri poleramma jathara అంటే మీకు అందరికీ తెలిసిందే, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర స్థాయి పండగ గుర్తింపు పొందింది. బట్ ఆ పోలేరమ్మ జాతర, అది కూడా వెంకటగిరి పోలేరమ్మ జాతరకున్న ప్రాముఖ్యతే కాదు, దాని హిస్టరీ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత అయితే మన మీద ఉంది కదా. సో మనం ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం.
At present Venkatagiri railway station నుంచి అయితే మనం స్టార్ట్ అవుతున్నాము. సో నేరుగా ఎక్కడ స్టాప్ చేయకుండా వెంకటగిరి పోలేరమ్మ తల్లిని తయారు చేసే కుమ్మరిల్లు, అదే పుట్టింటికి వెళ్ళి వాళ్ళ వారసులతో అయితే నేరుగా మాట్లాడదాం, వచ్చేసేయండి. దానికంటే ముందు నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అబ్బా, మేము ఈ వీడియో తీయడానికి చాలా కష్టపడ్డాం, అలాగే పెద్దవిడ చాలా సపోర్ట్ చేశారు మాకు. మీ నుంచి మేము ఆశించేది ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.
నమస్తే.
మా ఇంటి ఆడపడుచుని బుధవారం పొద్దున్నే తలగిలక పోసుకొని చెరువుకు పోతాం. చెరువుకు పోయి మట్టి తెస్తాం. మట్టి తెచ్చి అవి పసుపు నీళ్ళు చల్లి తడుపుతాం. తడిపేసి నగిరికి పోతాం. ఆమె కూర్చుని పీట తెస్తాం.
నగిరిలో ఉంటుంది పీట.
ఆడుంటుంది. ఆడ పోయి పీట తెచ్చి ఫస్ట్ నీళ్ళతో కడతాం, మళ్ళీ పన్నీరుతో కడతాం, మళ్ళీ సెంటుతో కడతాం. మళ్ళీ లోపల పట్టుకొని పోయి పీట పూజ పెట్టుకుంటాం. అంతా పసుపు కుంకుమ అలంకారం చేసేసి పూలమాలలు వేసేసి, అంటే కర్రలకే చేస్తాం. ఫస్ట్ చీర జాకెట్ పెట్టి అది తొలి సాంగ్యం మాది పీట పూజ అంటే. 12 1:30 రావుకాలం కదా, 11 లోపలనే మట్టి అది వేస్తాం. మళ్ళీ ఈ పెట్టినాటి ఎన్ని తెస్తాం. ఇంకా మట్టి వేయాలి కదా, ఇంకే మట్టి వేసేసి అది మొదలుకొని మొదలు పెడతాం. మొదలు పెట్టేసినాక బొమ్మ ఓ 2, 2:30కు పూర్తి అవుతుంది. రూపు ఏర్పడుతుంది.
రూపు ఏర్పడుతుంది.
అప్పుడు రూపు ఏర్పడ్డాక రంగులు పడతాయి. ఫస్ట్ కోటింగ్ తెలుపు పడుతుంది, మళ్ళా కోటింగ్ పసుపు పడుతుంది, మళ్ళా పసుపు మీద పసుపు పడుతుంది. కానీ మా ఇంట్లో నల్లగుడ్డు ఉండదు.
అవునవును, ఇక్కడి నుంచి అక్కడికి
అంటే ఇది పుట్టిల్లు కదా, ఈ సూపుట్లో నిలవరు ఎవరు,
ఓ ఓకే.
ఇసుక నల్లచుక్క పెట్టి దానివల్ల ఆమెకి తెల్ల గుడ్డే, నల్లగుడ్డు పెట్టం. అంతా అలంకారం అయిపోయి ఇంకా బయటకు వస్తుంది. అప్పుడు మళ్ళా రెండో సాంగం ఇస్తాం. పొయ్యిలు పూలు ఆకు వక్క పూలమాల ఫస్ట్ మాదే పడుతుంది, బొమ్మను చేయరు, మాదే పడి అప్పుడు చీర జాకెట్ పెట్టి అమ్మని కాడ నిలబడుకొని ఫోటోలు చేసుకుంటాం మా కుటుంబస్తులు.
కుటుంబస్తులు, మీ వంశస్థులు.
అది రెండో సాంగ్యం.
రెండో సాంగ్యం.
మళ్ళా బయట తెచ్చి పెట్టేస్తాం. బయట పెట్టినాక అంతా ఎలుకోటి జనాభా వచ్చి చూసుకొని పోతా అంటారు. మేమేమో లోపలనే ఉంటాం.
మీరు ఇక్కడే ఉంటారు, ఈ ప్లేస్లో.
లోపలనే ఉంటాం. అప్పుడు సాకలోళ్ళు ఘట్టం వస్తుంది, మా ఇంటికి రావాలి. అప్పుడు బుధవారం రోజు, బుధవారం ఘటం
బుధవారం రోజు అంటే ఘటం ఊరంతా తిరుగుతూ ఉంటుంది. ఆ రోజు మీ ఇక్కడికి వస్తుంది.
ఇక్కడికి రావాలి. వస్తే ఘటం, ఘటానికి పూజించుకొని కోని కోసుకొని అవి చేసుకుంటాం. ఘటానికి అవి చేసుకొని ఘటం వెళ్ళిపోద్ది. ఘటం వెళ్ళిపోయినాక ఈ జరుగుతూ ఉంటాయి. వీళ్ళు ఘటం ఊరంతా తిప్పుకొని 11:30కు దించుతారు సాకలు ఇంటికాడ. ఇంకెత్తరు, ఘటం దించేస్తారు. దించేసి గాలి గంగలకు పోతారు కాంపాలు. ఆడ పూజలు పెట్టుకొని వాళ్ళు కొంతమంది గాలి గంగలకు పోతారు, కొంతమంది పిలుపుకి వస్తారు. ఆడికి మాకు పిలుపుకి రావాలని. అప్పుడు పిలుపుకి వచ్చినప్పుడు వాళ్ళని పెట్టుకొని పక్కకు పెట్టేసి వాళ్ళని పొట్టేళ్ళని నరికేస్తాం, కుమ్మం వేసేస్తాం. అది మూడో సాంగ్యం అనుకో.
మూడో సాంగ్యం.
కుమ్మం వేసేస్తాం. కుమ్మం వేసి మా కుటుంబస్తులంతా టెంకాయ కొట్టుకుంటాం. పిల్ల జల్ల అంతా
అందరూ కొడతారు.
అటే ఎద్దాళం పొట్టేళ్ళని నరికేస్తారు.
ఆహా! ఆ! ఆ!
ఆమెకు ఆకు తెచ్చుకొని బళ్ళ ఆ ముత్త కడుపుతో బాగుద్ది కదా బాగా.
హ్మ్. ఇవ్వాలి కదా! హ్మ్. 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 హ్మ్.
అంటే అవి నరికేస్తాం.
హ్మ్.
అవి నరికేసి సాకలోడు దుప్పటిస్తాడు, తెల్ల దుప్పటి.
హ్మ్. తెల్ల దుప్పటి. ఆ!
ఆ దుప్పటి ఎత్తి ముసుకేసేస్తాం.
ఆ!
అంటే ఇంకా ఆవపడకూడదాన్ని
అవునవును. నిరాడంబరంగా ఉండాలి. హ్మ్.
ముసుకేసేస్తాం.
హ్మ్.
ముసుకేయడమే సాకలోడు తాకుతాడు ముందు.
హ్మ్.
తన్నులేస్తాం కింద పెట్ట కింద.
హ్మ్. హ్మ్.
వాడు తాకుతాడు, వాడు అత్తగారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు తాకితే మన ఇది చెయ్యి లేపాడనుకో మనోళ్ళు ఎక్కుతారు, ఆ పీట మీదకి ఎక్కుతారు.
ఆ! ఆహా! ఎక్కుతారు. హ్మ్.
అంటే అమ్మని చెడకుండా ఆడ పోవాలి కదా, ఉంచేస్తా.
హ్మ్. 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 అక్కడికి పోవాలి గదా! అవును.
దానివల్ల మనోళ్ళే ఉంటారు ఆమెను పట్టుకొని.
ఆ! ఆ!
ఆడికి అత్తగారింటికి ఆడికి పోతారు.
ఆ!
అత్తగారింటికి పోయినాక ఈమె పోయి ఆడ దిగతానే గాలి గంగలు వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
గాలి గంగలు వచ్చేస్తాయి.
హుహు. హ్మ్.
గాలి గంగలు వచ్చినాక అప్పుడు ఈ ముసుగు తీసేసి ఈ గాలి గంగల్లో కోడిని కోస్తారు ఎదురుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎదురుగా కొనుగొస్తే వాళ్ళు చేతిలో పట్టుకొని రావాలి చాకలోళ్ళు. అప్పుడు రెండు పొలాలు తీసుకుంటాం. ఇటు ఎదాళం కూడా ఉన్నాం. ఇటు పక్కకుండి ఈ రెండు కొలికిల్లో పడాలి. అదే సుక్క అమ్మకి నీతో సుక్క ఈ కొలికిల్లో పడిపోద్ది. ఈ కొలికిల్లు ఎప్పుడు పడితే నలుగురు తిప్పారు. నలుగురు తిప్పేసి బొగ్గన చుక్క పెట్టేస్తారు. ఇంకా పెళ్లి కూతురు లెక్కే బొగ్గన చుక్కను పెట్టేస్తారు.
లెక్కే.
ఆ నుంచి మన సపరం మీదకి ఎక్కుతారు. సపరం మీదకి ఎక్కి ఆ నడీదులో దించి వచ్చిన దాకా మందే బాధ్యత. మన ఆడపడుచు కాబట్టి మందే దించేస్తాము, వచ్చేస్తాం మళ్ళీ.
బాధ్యత.
అది మొదలుకొని చాకలోళ్ళు వాళ్ళ అత్తగారు కాబట్టి, మళ్ళీ కరెక్ట్గా 1 గంటకు మనకు వచ్చేస్తుంది.
వాళ్ళ అత్తగారు కాబట్టి
వాళ్ళు వెళ్ళాలి. వాళ్ళు వెళ్తే మంది ఆడ ఆడంతా ఉన్నాక 2:30 అయిపోద్ది మంది.
అక్కడంతా చేస్తారు.
2:30 అంటే 3 గంటల మళ్ళీ తూర్పు వాళ్ళు వస్తారు. వాళ్ళు చూసుకుంటారు ఆ గంట. కరెక్ట్గా 4 పోవాలి మళ్ళీ గుళ్ళోకి. గుళ్ళో పోయి ఈమెని మళ్ళా పీట మీద తీసుకొని పోయి సపరం మీద పెడతారు. ఈమెను మట్టి నరికేది ఎడకి మేము పాము మనం చూడలేం.
చూడలేము.
చాకలోళ్ళు పోతారు బెల్లంకాడ,
పెద్దవాళ్ళ దగ్గర దింపుడు తీస్తారు.
ఆడ దింపుతారు. ఆడ దింపితే చాకలోళ్ళు వచ్చి ఉంటారు. మనం ఉరువులు ఒప్పించేసి అమ్మని నన్ను ఒప్పించేసి చక్కగా ఇంటికి వచ్చేస్తాం. ఇంకా మనకు సంబంధం లే.
అంతే, వెనక్కి వచ్చేస్తారు.
వాళ్ళు నిమజ్జనం చేసుకుంటారు. నిమజ్జనం చేసే కాడికి మటు మేము పాము, పుట్టింటోళ్ళం కదా పాము.
పోరు. అవునులేండి, చూడలేరు అంతా.
దానివల్ల దీవుని పదాలు పాడతారు, అన్నీ తప్పుడు మాటలే. దానివల్ల ఆహా కాదు నాయన, పెద్దవాళ్ళం అవతల
చెరువు దగ్గర కాలువ. అదే పెద్దారం ఆ దిగుడులో
అక్కడండి.
ఆ దిగుడులా దిగుడు పైకి ఎక్కాలా, పైకి ఎక్కినాక చెప్తారు
దింపి తెస్తారు. ఆ! అదే. అదే.
ఆహా!
ఆ దీవుని పదాలు ఆమెకి.
హ్మ్.
దీవెన పదాల. ఆహా! అలా అంటారు.
ఆమెకు ఆనందమని.
ఆమెకు దీవుని పద సంతోషం అంట ఆమెకి.
అది. ఆహా! ఓహ్!
ఆసాదోళ్ళు దీవుని పదాలు పాడతారు, అది ఆనందం అంట ఆమెకి.
హ్మ్. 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 హ్మ్.
అట్టా చేస్తుందంట ఆమె.
ఇలా చేస్తారు. అక్కడికి తీసుకొనెళ్తారు.
కానీ ఆమె అంత తేలిగ్గా ప్రపంచంలో చాలా ఆదిశక్తి ఆమె.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు 6 మంది అక్కలు చెల్లెళ్ళు, ఒక్క తమ్ముడు.
హ్మ్. ఒక తమ్ముడు. హ్మ్.
ఒక్క తమ్ముడు.
హ్మ్. ఆ!
ఈ 3 పుట్రాగుల్లా ఇసరుకు పోయి సిసిరేసింది.
హ్మ్. హ్మ్.
ఈ 8 పుట్లు దాన్ని 3 ముద్దలు చేసేసింది సంగటి.
హ్మ్.
ఈ పండు పెసలు పప్పు రుద్దేసుకున్నది, ముద్ద వేసుకున్నది తినేసింది. ఇంకొక ముద్ద వేసుకున్నది తినేసింది. ఒక ముద్ద పెట్టింది తమ్ముడికి. మళ్ళా రెండు సేపు చూసింది, ఆయన ఆడుకొని పోయింది. మళ్ళీ ఆ ముద్దలో సగం ముద్ద వేసేసుకున్నాను, తినేసింది.
తిన్నారు.
ఇంక సగం ముద్ద ఉండదు. తమ్ముడు వచ్చాడు, అక్క నాకు అన్నం పెట్టాడు, దాంట్లో ఉండ చేసి పెట్టింది. ఆయన పోయి ఆయన అక్కని దగ్గరికి పోతుంది కదా, ఆకటి ఆయనకి కూడా బాగుండబులా.
అసలు ఆకలికి ఆగలేరు.
ఆయమ్మ బిడ్డ కూడి పెట్టిందో లేదో సంధ్యాలకు తిరుక్కున్నారంట ఈ అమ్మ కోసం.
లేదు.
సంధ్యాలకు తిరుక్కొని లోపలికి పోయిందంట. ఈ అంపాలమ్మ ఒక రబ్బైతే వండి తమ్ముడికి ఆయా ఈ మొన్న తీసివేసాను, మొన్న దంచేసాను, మొన్న పప్పు పెట్టాను. అయ్యమ్మ 8 పుట్లు దాన్నే ఉంది అన్నావా, మేము అగలేము వెళ్ళాం మన ఊరి మీద అని చెప్పాను. అంటే వచ్చేస్తాండదంట. మళ్ళీ అక్క నుండి ఉండలేదు తమ్ముడు.
ఉండలేరు. అవును.
మళ్ళీ తమ్ముడు కూడా బతాండదంట కూడా. అది బండి కట్టుకొని పోతా ఉండదంట. పాంగ పాంగ బండి దిగబడిపోయింది. నెయ్యిలే బండి ఏమెందుకు లేదని చూసింది. నరగావంట అంట బండ్లు ఎవరిని ఇస్తాడు నరగావి? ఎవరిని ఎట్టోడు ఒకడు ఉన్నాడంట సాకేవాడు.
ఏం లేదు.
నాయనా పోతురాజా ఫలాని. అప్పుడు ఆయన దగ్గర పోయి, అయినా పాలయ్య మా అక్క రమ్మన్నది రాను పానాయన వస్తాను పోయినాడు. ఏమ్మా నన్ను పిలిచిన కారణం? నాయనా నా బండ్లు దిగిపోయింది, నరగా పడుతూ ఉండయి, నరగాలు ఇయ్యాలి నాయన. అమ్మా నాకు 7 మంది పిల్లలు, ఒకరిని చేసుకొచ్చి నరికేస్తాడు అంటే వాడికి బిడ్డలు లేక బిడ్డలు లేక 7 మందిని చేసుకున్నాడు.
ఆ!
లాస్ట్ బరి నీళ్ళు పోసుకొని నొప్పులు పడతాండదంట.
హ్మ్. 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 హ్మ్.
ఈ 6 మంది దగ్గరికి పోయినాడు చూడు.
హ్మ్.
ఈ మాట మా అమ్మకి నరగావులు ఇయ్యాల, ఎరదీయాలన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రూపాయి నిమగుతాను లేకపోతే మేము రాము వెళ్ళారంట.
హ్మ్. హ్మ్.
ఇంకేం చేస్తాడు, ఆమె నొప్పులు పడి ఆమె ఏమొస్తాడా, పోయి పూనుకున్నాడంట ముసుగు వేసుకుని.
హ్మ్.
నాకు
హ్మ్.
మా అమ్మ బండ్లకి రమ్మన్నది, మీ అక్కల్ని అడిగినాను వెళ్ళారు, నేనే పోతా, నేను ఉండను, నేను పోతా బలికి అని చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
అయ్యా నువ్వు పోయినాక నేను ఎందుకయ్యా, నేను ఎందుకయ్యా, నేను ఎట్ట చేస్తాను, అట్టయితే నువ్వు ఫస్ట్ భార్యకు రావు, పని ఉండవు, నువ్వు వస్తావా అంటే అయ్యో అవన్నీ అనబాక, నా బిడ్డ నేను ఇద్దరు
హ్మ్. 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 హ్మ్.
ఆ మురికి ఒళ్ళుతోనే స్నానం చేసిందంట. బిడ్డకి తులసి ఒళ్ళో పెట్టుకొని కక్కబోయిందంట ఆడికి. అప్పుడు చూసిందంట వీడు కొమ్మం గిమ్మం వేసేసి బండు కాడ సాంబ్రాణి గెంటి పెట్టి సాంబ్రాణి వేస్తా ఉన్నాడంట. ఈ చేపలు ఉద్యోగం పోయి పరిగెత్తా ఉన్నాడంట. పరిగెత్తేటప్పుడు ఈ గెంటి నమ్మేసాడు వాడు కాలుతో. అప్పుడు వీడి కోపం వచ్చింది. నేను ఇంత గట్టిగా కొమ్మమేసి సాంబరాణి వేస్తే ఓ తన్నాడా, అదేం చెప్పాడు. ఇప్పుడు చెప్పేదానికి లేదు టైం, నువ్వు నరుకో, నా బండు లేవు, టైం అయిపోతే నా బండ్లు లేవు అన్నాడు. నేను అట్లా నరికేదమ్మా అని ఉనికిపోతా ఉన్నాడంట.
నేను తీయండి దెబ్బ ఆవుకి.
చూసిందంట, ఎవరే ఇది పాప తీసుకు పోతా ఉన్నాడు
ఆవుకి
హ్మ్.
పో పిలుస్తుల్లా
అని పిడికిడి బండారు తీసుకొని పట్టిందంట మొఖాన.
హ్మ్.
మైగం పోయినాడు. వేసేసాడు పెళ్ళాన్ని.
హ్మ్.
ఏరా బిడ్డని అన్నదంట.
హ్మ్.
ఏమ్మా నా వంశానికి ఒక బిడ్డ పుట్టి నా బిడ్డను కూడా వేసిందంట, నీకెందుకు అయ్యిరా అన్నదంట.
హ్మ్. హ్మ్.
మళ్ళా
ఇచ్చేయాలి.
పీచు పాప పాప తీసుకెళ్ళాడంట.
హ్మ్.
మళ్ళా కొట్టిందంట.
హ్మ్.
వేసేసాడంట బిడ్డని.
హ్మ్.
బిడ్డను వేసేసాడు. ఆ నెత్తురు కూడు కలిపినాడు. సాంబ్రాణి వేసి బండ్ల చుట్టూ తిరిగేసి
ఇద్దమ్మా కాలువల్ల ఈడ పోలాంగడి పక్కన,
హ్మ్.
పొయ్యి
హ్మ్.
పోలాంగడి పక్కన.
లేచిపోయినాయి బండ్లు.
హ్మ్. హ్మ్.
అంతే చేతాడేసి ఓని ఏడ్చాడంట.
హ్మ్. హ్మ్.
నాయను నేనున్న పోలాంగడే
ఏడుస్తా తల పట్టుకొని కూకున్నాడంట.
హ్మ్.
దాని పక్కన.
అప్పుడు ఏంద్రా ఏడుస్తాను, నీకేముండదమ్మా, 7 మందిని చేసుకున్నా, 6 మంది మళ్ళా పిల్లల్ని బిడ్డను కూడా చంపుతాను, ఇంక మా వంశం ఏముండదమ్మా అని అన్నాడు.
హ్మ్. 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 ఒక్కగాక లాస్ట్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పిచ్చోడు ఇప్పుడు ఏడుస్తాడు.
హ్మ్.
తట్టిందంట బుధం.
హ్మ్.
తిరిగి చూడు
మీదేం లైనాయా?
హ్మ్.
మీదేం లైనా?
తిరిగి చూడు అన్నదంట.
హ్మ్.
అప్పుడు సంతోషం అయిపోయిందంట.
శివుడు
మన
హ్మ్.
శివుడు శివుడు
పెళ్ళాము మన బిడ్డ కూడా బతికిచ్చింది.
హ్మ్.
ఆవు పిలుస్తుందని.
బాబు మన పెళ్ళాం బిడ్డ బతికిందమ్మా, వాడు ఎందుకు తన్నాడా?
హ్మ్. హ్మ్.
ఓడు నేను భక్తి చేసింది తన్నాడు, తన్నాడు వాడు కాలుతో.
చేస్తుంటే ఎందుకు ఎట్లా చేసావు? హ్మ్. హ్మ్.
ఓడికి నీకేం సంబంధం?
హ్మ్.
ఒరే పిచ్చోడా, కలిగి మీద బతండ నేను
హ్మ్. హ్మ్.
కలిగి మీద బతండ పాడం పాడం కుమ్మర్తాను నేను నలుపుతా.
హ్మ్.
వాడి ఇంటికి ఆడపడుచు,
హుహు.
వాడి ఇంటికి ఆడపడుచుడు, వాడింటికి కోడలుగా పోతా.
హ్మ్.
హ్మ్.
సాకులు ఇంటికి వాడు అత్తగారు కాబట్టి అత్తగారు నిన్న రూపాయి దన్నేదాన్ని.
ఆ! హుహు. హ్మ్.
నాకు గ్రామ జాతర చేస్తారు.
హ్మ్.
చేసినప్పుడు బద్దిగూరి బల్లి పిల్లని శాసనం పెడతా. అది ఎవరు?
హ్మ్.
నీ పెళ్ళాము బిడ్డ.
హ్మ్.
ఇచ్చాడు భార్య.
బద్దిగొర్రె అంటే బిడ్డ, బల్లి పిల్ల అంటే దున్నపోతున్నారు కదా పెళ్ళాం.
బిడ్డ. హ్మ్. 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 ఆహా! ఆ! ఆ!
నేనట్ట శాసనం నిలిపేస్తా, నా గ్రామ జాతర చేస్తారు, ఇదే వాటాన జరుగుతుంది అని చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్ట చేసుకొని అట్లా నిలిపిందంట.
ఆ!
అట్ట వచ్చి పుట్టింది కుమరోళ్ళు.
తెలిసినంత వరకు ఫస్ట్ మన వెంకటగిరి జాతర అనేది ఎలా మొదలై ఉండొచ్చు?
మొదలైందంటే అది మనకు తెలదు, మా పెద్దోళ్ళు ఎవరో
తెలీదు. మీ పూర్వీకులు. వాళ్ళు మొదలుపెట్టారు.
ఆ!
మీరు కొనసాగిస్తున్నారు.
ఇప్పుడు
అదంతా
వస్తాను అక్కడే.
300 సంవత్సరాలు,
రాజాగారు చేసిన
హ్మ్.
ఆ! జరుగుతుందా?
<laughs> 300
హ్మ్.
కాదు.
సంవత్సరాలు
వాళ్ళు పెద్దోళ్ళు, మా
హ్మ్.
మా తాతల కాడి నుంచి
తాతలు ఎవరో, మా నాయన,
హుహు.
హ్మ్.
మా నాయన పోయినాక మా అన్నల తమ్ముడు, మా అన్నల తమ్ముడు పోయినాక అల్లుళ్ళు
హ్మ్. ఆ!
అట్ట.
అంతేలెండి.
అంతేగానే
హ్మ్.
మా వంశకత్వం వస్తానే ఉండాలి.
మనకు తెలవదు.
హ్మ్.
మా వంశకత్వం
ఆమె ఇక్కడ ఎందుకు వెలిసింది? ఇక్కడ ఎలా వెలిసిందమ్మా వెంకటగిరిలో? వీళ్ళు వీళ్ళు పిలుచుకున్నారా? ఎట్లా రాజా వాళ్ళు వాళ్ళు
రాజాగారు
హ్మ్.
పిలుచుకొచ్చుకున్నారు?
హ్మ్.
ఆమె
హ్మ్.
అంటే మా తాతలు వాళ్ళ దగ్గర పనిచేస్తా ఉన్నారు.
శీతల
హుహు.
వ్యాధి వచ్చిందంట అప్పట్లో.
మీరు కుమ్మరోళ్ళు కదా, పోలేరమ్మని చేసేది
క్షయవ్యాధి.
శీతల వ్యాధి
మీరేను
శీతల వ్యాధి.
హ్మ్.
అంటే బేదులు
అని ఇక్కడ
ఆ! ఆ!
వాంతులు
ఆ!
మొదలుపెట్టారు.
ఆ! ఆ!
అట్ట కలరా మాదిరిగా.
హ్మ్.
ఆ!
హ్మ్.
అప్పుడు రాజాగారు శిల్పులు పిలిపించి
హ్మ్.
హ్మ్.
జమిటి రాళ్ళు నాటించాడంట.
ఇక్కడ కాంపాలెంలో.
హ్మ్.
అదే కదా!
అన్నీ 7 రాళ్ళు ఉన్నాయి, జమిటి రాళ్ళు
అన్నీ.
వెంకటగిరిలో
అవునా?
ఎడ
అది చాలా మందికి తెలీదు కదా!
హుహు.
నీకు తెలుసు.
తెలీదు. మీకు తెలిసినంత
చాలా మందికి తెలీదు.
7 మంది 7 రాళ్ళు ఉన్నాయి
ఆ!
ఆ!
జమిటి రాళ్ళు.
హ్మ్.
ఉన్నాయి, 7 ఉన్నాయి.
ఆ 7 రాళ్ళు నిలిపి శీతల పూజ చేయిస్తే అప్పుడు శాంతి పడి అది మొదలుకొని గ్రామ జాతర.
హ్మ్.
గ్రామ దేవతగా పెట్టుకున్నారు ఆమెని.
గ్రామ దేవతని జాతర జరుపుతూ వచ్చారు.
అంతే
హ్మ్.
ఆమె శాసనం ప్రకారం జరుపుతా వస్తున్నారు వీళ్ళు.
అంతే.
హ్మ్.
మన జాతర పేరు కదయ్యా,
హ్మ్.
ఆ!
వెంకటగిరి జాతర పేరు కదా.
చాలా పేరు. Thanks aunty.
అట్టగా.
సో ఫైనలీ ఈ వీడియోలో అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా నా వాయిస్ ఓవర్తో ఇవ్వడానికి ట్రై చేస్తాను. Sorry for the disturbance. Bye bye.